Welcome to journalist column. K T R arrest అవుతారా? ఇప్పుడు మళ్ళీ ప్రధానంగా చర్చలోకి వచ్చింది ఈ అంశం. ఎందుకంటే ఈ ఫార్ములా రే కార్ రేస్ విషయంలో అవకతవకల మీద ఇప్పటికే కూడా ప్రభుత్వం దాని మీద విచారణ చేస్తామని ప్రకటించింది. దాన్ని విచారణ చేపట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఇప్పుడు అంటే కేటీఆర్ని విచారించడం కోసం ముందుగానే గవర్నర్ పర్మిషన్ కోరింది. ఇప్పుడు తాజాగా గవర్నర్ నుంచి పర్మిషన్ రావటం, అంటే కేటీఆర్ని విచారించడం కోసం పర్మిషన్ రావడంతో దీని మొత్తం కూడా ఈ కేసుని ఏసీబీకి ఒప్పజెప్పే ప్రయత్నం చేస్తుంది. దీని మీద ఈరోజు క్యాబినెట్లో, తెలంగాణ క్యాబినెట్లో అయితే పూర్తి స్థాయిలో చర్చ కూడా జరిగింది. దీన్ని ఏ విధంగా సిఎస్ నుంచి ఏసీబీకి మొత్తం అక్కడ గవర్నర్ అనుమతిచ్చిన అంశాన్ని మొత్తం కూడా ఈ పత్రాన్ని పంపుతారు. దాని తరువాత ఇప్పుడు ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించే ప్రక్రియ మొదలవుతుంది. అయితే మొత్తం మీద దీన్ని టార్గెట్ కేటీఆర్గానే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే పొంగులేటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే పలుమార్లు బాంబులు పేలుతాయి బాంబులు పేలుతాయని ఇప్పుడు చెప్పారు. అయితే ఆ బాంబులు ఏంటి, ఏం పేలలేదు, తుస్సుమన్నాయి కదా అనే కామెంట్లు బీఆర్ఎస్ నుంచి వస్తున్న నేపథ్యంలో కేబినెట్ సమావేశం అయిన తరువాత కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడటం జరిగింది. పొంగులేటి చెప్పిన దాని ప్రకారం ఇప్పటికే ఒత్తి ఒత్తి బాంబు యొక్క ఒత్తి అంటించడం జరిగింది, అది దగ్గరికి వచ్చేసింది, బాంబు పేలటమే ఆలస్యము అనే రీతిలో పొంగులేటి కూడా కామెంట్లు చేశాడు. ఇదంతా చూస్తుంటే కేటీఆర్ లక్ష్యంగా మొత్తం కూడా ప్రభుత్వం పావులు కరుపుతోంది. కేటీఆర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఈ కేసులో ఫార్ములా వన్ కార్ రేసుల్లో, ఫార్ములా టూ కార్ రేసుల్లో అరెస్ట్ చేసి విచారణ చేసి అరెస్ట్ చేసే దిశగానే ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో ముందుగానే అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ ఆ నిధులను ముందుగానే మంత్రివర్గం అనుమతి లేకుండా ముందుగానే ఆ నిధులను మంజూరు చేశారు అనే ప్రధానమైన ఆరోపణ ఉంది. అయితే దాన్ని ఆ యాభై కోట్లు మొత్తం ఆ విదేశ కంపెనీకి చేరినాయి, దాన్ని విదేశాల్లో ఒక సంస్థకి అంటే బినామీ సంస్థకి కేటీఆర్ చేర్చారు అనే వాదన కూడా కాంగ్రెస్ నేతలు చేస్తున్న నేపథ్యంలో దీని మీద నేనే విడుదల చేశాను, నాకు అధికారం ఉంది అనే రీతిలోనే కేటీఆర్ కూడా గతంలో స్పందించడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో విచారణ ఏ విధంగా సాగుతుంది ఏంటి అనే దాని మీద అయితే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటికే పలుమార్లు కేటీఆర్ కూడా ఈ విషయంలో స్పందించడం జరిగింది. తాను అవసరమైతే జైలుకి వెళ్ళటానికి కూడా రెడీ అనే దీంట్లో జై ఎట్లా పెడతారో చూస్తాను, జైలుకి వెళ్ళటానికి కూడా రెడీ, జైలు నుంచే మొత్తం కూడా సిద్ధమైపోయి పాదయాత్ర చేస్తానని కేటీఆర్ కూడా వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఇప్పుడు అటెన్షన్ అంతా కూడా గవర్నర్ కేటీఆర్ విచారణకు గవర్నర్ ఆమోదం తెలపటం అనేది ఇప్పుడు హైలైట్గా మారింది. దీని మీద మంత్రివర్గంలో చర్చించటము, దాన్ని ఏసీబీ కేసు నమోదు చేసి ముందుకు విచారణకు సాగే దిశగా అడుగులు వేస్తుండటంతో అయితే అందరూ కూడా అటు బీఆర్ఎస్ శ్రేణులు కానీ ఇటు కాంగ్రెస్ కానీ అటెన్షన్ పాలిటిక్స్గా మళ్ళీ ఈ కేసుల పాలిటిక్స్ అయితే ముందుకొచ్చాయని చెప్పొచ్చు.